అంతర్గం మండలం కేంద్రంలోని ముర్మూర్ గ్రామ పంచాయతీ అంగన్వాడీ కేంద్రంలో పెండ్యాల విమల అధ్యక్షతన ముర్మూర్ ఎల్లంపల్లి గర్భిణీలకు శ్రీమంతాలు చేసి పిల్లలకు అన్నప్రసన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిడిపిఓ అలేఖ్య, అంతర్గం మండల ప్రజా పరిషత్ గ్రామ పంచాయతీ మండల అధికారి బైరి వేణుమాధవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సిడిపిఓ అలేఖ్య మాట్లాడుతూ మా అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల భాగంగా గర్భిణీలకు శ్రీమంతాలు, పిల్లలకు అన్నప్రసన్న, తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా గ్రామంలోని ప్రతి ఒక్క గర్భిణీలు, బాలింతలు అంగన్వాడీ కేంద్రంకు వచ్చి ప్రతి నెల వచ్చే గుడ్లు, పాలు తీసుకుని వారు ఆరోగ్యంగా జీవించాలని, పిల్లలను తప్పక ప్రతిరోజు స్కూలుకు పంపించాలని తల్లులకు, గర్భిణీలకు, బాలింతలకు తెలిపారు. అనంతరం నూతనంగా వచ్చినటువంటి సిడిపిఓ అలేఖ్యకు అంతర్గ మండల ప్రజా పరిషత్ గ్రామ మండల అధికారి బైరి వేణుమాధవ్కు అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల శాల్వాతో ఘనంగా సన్మానించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఐసిడిఎస్ రామగుండం ప్రాజెక్టు పరిధిలోని ముర్మూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల అంగన్వాడీ సెంటర్లోని టీచర్స్ అందరం కూడా ఇక్కడ ముర్మూరు గ్రామంలో ప్రోగ్రాము తల్లిపాల వారోత్సవాల ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గర్భిణీలకు శ్రీమంతాలు, చిన్నపిల్లలకు అన్నప్రాసన మరియు అక్షరాభ్యాసం ప్రోగ్రాం చేసినాము. ఈ వారం అంతా కూడా తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు 1 నుంచి 7 తారీఖు వరకు కూడా మన ప్రాజెక్టు పరిధిలోని ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రాలలో మనము ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ముఖ్యంగా తల్లిపాల యొక్క ఆవశ్యకతను, తల్లిపాలు బిడ్డ ముర్రుపాల యొక్క ఆవశ్యకతను, ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ మరియు 2 సంవత్సరాల వరకు కూడా తల్లిపాలు కంటిన్యూ చేయాలన్న మెసేజ్ ప్రతి ఒక్క తల్లికి మనం వివరంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గర్భిణీలు తీసుకోవాల్సిన ఆహారం గురించి, సమతుల్య అనే ఆహారము, న్యూట్రిషియస్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డైట్ గురించి కూడా మనము చెప్పడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు చేసుకుంటున్నాము. ఈ మెసేజ్ని ప్రతి ఒక్కరికి కూడా చేరవేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ అంజలి, గ్రామ పంచాయతీ కార్యదర్శి కమల, అంగన్వాడీ టీచర్స్ పెండ్యాల విమల, కమ్మల గాయత్రి, భారతి, కవిత, ఏఎన్ఎంలు ఎం అన్నపూర్ణ, ఎం శిరీష, ఆశా వర్కర్లు పెసరి జ్యోతి, మగ్గిడి శిరీష, స్రవంతి, కారోబార్ విద్యాకర్, పీతాంబర్, మహిళా గ్రూప్ సభ్యులు, తల్లులు, పిల్లలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.